markandeya కథ తెలుసుకుందాం. దానికి ఈ యోగ రహస్యం ఏమిటో భగవద్గీతలో ఇప్పుడు గురువుగారు చెప్పినటువంటి శ్లోకం ప్రయాణకాల కాలే మనసా చలేన. markandeya మృకండ మహర్షి
ఆ అమ్మాయికి కుర్చీ నాన్న, కుర్చీ.
కుమారుడై ఉంటాడు. అయితే markandeya తల్లిదండ్రులకి చాలా రోజులు సంతానం కలగల. markandeya తల్లిదండ్రులకి చాలా రోజులు సంతానం కలగలేదు. అయితే వాళ్ళు సంతానం కోసం తపస్సు ఆచరించారు, భార్యాభర్తలిద్దరూ, మాకు ఒక సత్సంతానం కావాలని. అయితే పరబ్రహ్మ ప్రత్యక్షమే అయ్యా, ప్రత్యక్షం అంటే ఒక రూపంలో ప్రత్యక్షం అవుతాడు. భగవంతుడికి నామరూపం లేకపోయినా మన కోసమని మన కోరికలు తీర్చుకోవటానికని రాముడుగానో కృష్ణుడుగానో ప్రత్యక్షమై ఒక దర్శనం ఇస్తాడు. అయ్యా మీకు యాక్చువల్గా అయితే నిజానికి సంతానం లేదు, సంతాన యోగ్యత లేదు, కానీ మీరు ఇంతగా తపస్సు చేసి కష్టపడి దుఃఖిస్తున్నారు సంతానం కోసం, కాబట్టి సరే మీ కోరిక నెరవేరుస్తాను. అయితే ఆ సంతానము యోగ్యుడైన కుమారుడు 16 సంవత్సరాలు మాత్రమే బతికేవాడు కావాలా, లేకపోతే 100 సంవత్సరాలు బతుకుతాడు కానీ వాడు పరమ దుష్టుడై ఉంటాడు, మీకు ఏది కావాలో కోరుకోమన్నాడు. సరే, పాపం వాళ్ళు పుణ్యదంపతులు, ఎవరైనా కానీ సంతానం సత్సంతానమై ఉండాలి, ధర్మ మార్గంలో ఉండే కొడుకులే కావాలనుకుంటారు కానీ దుర్మార్గులైన కొడుకులు కావాలని ఏ తల్లి అనుకోదు కదండి, తల్లిదండ్రులు అనుకోరు కదా. సో ఆ విధంగా వాళ్ళు సరే ఏదో సంతానం అనేటటువంటి ఒక భాగ్యం కలగబోతుందనే సంతోషంలో మాకు 16 సంవత్సరాలైనా ఉన్నా సరే యోగ్యుడైన కుమారుడు కావాలని వాళ్ళు కోరుకుంటారు. సరే, వాళ్ళకి ఈ markandeya అనేటటువంటి వాడు కొన్నాళ్ళు అయిన తర్వాత జన్మిస్తాడు వాళ్ళ యొక్క పుణ్యం వలన. ఈ పిల్లవాడు పుట్టినప్పటి నుంచి కూడా పరమ భక్తుడై పరమ యోగ్యుడైనటువంటి వాడుగా వాడికి ఉపనయనం జరుగుతుంది, బ్రహ్మోపదేశం చేయటం జరుగుతుంది, బ్రహ్మచర్యాన్ని అవలంబిస్తాడు. ఇందాక బ్రహ్మచర్యం అంటే ఏంటో చెప్పాను నేను. పరబ్రహ్మ యందు చరించుట, పరబ్రహ్మ యందు లీనమై మసలుకోవటం. సో ఆ విధంగా ఆ కుమారుడు బ్రహ్మచర్యాన్ని సాధిస్తూ ఉన్నాడు. సాధించు ఉన్న సమయంలో కొంతకాలం అయిన తర్వాత 16వ సంవత్సరం దగ్గరికి రావటం మొదలుపెట్టింది. తల్లిదండ్రులకు అర్థమైంది ఈ పిల్లవాడు మన నుంచి దూరం అయిపోతాడని. సో ఈ పిల్లవాడితో మంచిగా ప్రేమగా మాట్లాడుతూ మాట్లాడుతూనే తల్లిదండ్రులు ఇద్దరు పక్కకి వెళ్ళి కళ్ళు తుడుచుకోవటం ఏడుస్తూ ఉండేవాడు.
ఏడుస్తూ ఉండేవాడు.
ఈ కుమారుడికి అర్థమయ్యేది కాదు, ఎందుకని ఇలా ఏడుస్తున్నాడు వీళ్ళు, నా తల్లిదండ్రులను దుఃఖిస్తున్నారు, నా ప్రవర్తనలో ఏదైనా తప్పుందా, నేను తల్లిదండ్రుల్ని ఏ విధంగా అయినా బాధ పెడుతున్నానా, నాకు తెలిసి నా గురుదేవులు నేర్పించినటువంటి అన్ని విద్యలు చేసుకుంటూ తల్లిదండ్రుల్ని బాగానే చూసుకుంటున్నాను, అయినా సరే వాళ్ళు ఎందుకు దుఃఖిస్తున్నారు, మాటి మాటికి కన్నీరు ఎందుకు తీస్తున్నారు, మాటి మాటికి కళ్ళు ఎందుకు తుడుచుకుంటున్నారు, నన్ను చూడంగానే మళ్ళా నవ్వుతున్నట్లుగా ఉంటున్నారు, ఏమిటి అని చెప్పి అతను చాలా బాధపడుతూ ఉండేవాడు. సరే, ఒకరోజు ధైర్యం చేసి తల్లిదండ్రుల్ని, అమ్మా నాన్న మీరెందుకు దుఃఖిస్తున్నారు? నా వల్ల ఏదైనా మీకు కష్టం కలుగుతోందా? నిజంగా అట్లా అడిగే కుమారులు ఇవాళ రేపు ఎవరైనా ఉన్నారా అండి? తల్లిదండ్రులు వంతు దుఃఖించడంగానే ఉండిపోతున్నది. ఆ దుఃఖాన్ని <laughs> నివృత్తి చేసే కొడుకులే లేకుండా, అలాంటి కొడుకుల్ని మనం కంటున్నాం, తప్పేం కాదు, మనది కూడా లోపం ఉండి ఉండాలి ఎక్కడో. సో ఆ విధంగా ఆ కుమారుడు ప్రశ్నించేటప్పటికి తల్లిదండ్రులు ఇద్దరు దుఃఖం ఆపుకోలేక కొడుకుని ఆలింగనం చేసుకుని దుఃఖించి, నాయన నీ ఆయుర్దాయం 16 సంవత్సరాలు మాత్రమే, అతి కొద్ది కాలంలో నిన్ను ఆ పరమాత్ముడు తీసుకెళ్ళబోతున్నాడు, ఆ బాధని తట్టుకోలేక మేము ఇట్లా దుఃఖిస్తున్నామని ఉన్న రహస్యం వాళ్ళకి చెప్పేస్తారు. అప్పుడు మార్కండేయుడు, అమ్మా దీనికోసమా మీరు ఇన్నాళ్ళు దుఃఖిస్తున్నారు? నేను బ్రహ్మజ్ఞానం నేర్చుకున్నాను, ఆ పరమాత్ముడి యందు లీనమై ఎలా మసులుకోవాలో నాకు తెలుసు, మీరు ఇంకా దుఃఖించటం మానేయండి, నా కర్తవ్యం నేను చేస్తాను, మీరు ఏమాత్రము చింతించద్దు అని చెప్పి తల్లిదండ్రులకు అభయం ఇచ్చి శివాలయానికి వెళ్తాడు. అంటే కథ అలా నడుస్తుందనమాట. శివాలయానికి వెళ్ళి పూర్తిగా శివదీక్షలో నిమగ్నమై ఉంటాడు. అతను శివదీక్షలో నిమగ్నమై ఉన్నప్పుడు అతనికి కాలం ఆసన్నమైంది. యముడు కర్మిష్టి, అతను చాలా పంక్చువల్ మనిషి. యముడు శనిదేవుడు ఇద్దరు కూడా చాలా కర్మయందు నిష్ఠ కలిగిన వాళ్ళు. ఎవరి యందు దయాదాక్షిణ్యం అంటే వాళ్ళు దయగల వాళ్లే, కానీ ఆ కర్తవ్యం ముందర అందరూ ఎవరు తల్లి తండ్రి కొడుకు ఇటువంటివి ఏవి వాళ్ళు చూడరు.
కర్తవ్యం ముఖ్యం.
సరే, యముడు వచ్చాడు. యమపాశాన్ని ఈ కుమారుడి యొక్క ఈ మార్కండేయుడు మెడకి వేశాడు. వేసి లాగాడు, పాశాన్ని పట్టుకుని లాగాడు. ఎప్పుడైతే యమపాశం మెడలో పడిందో మార్కండేయుడు ఈ శివలింగాన్ని ఇలా ఆలింగనం చేసుకున్నాడు. సో ఆ యమపాశము లాగేటప్పటికి ఈ శివలింగం కూడా కదిలింది. కదిలి అందులో అద్భుతమైనటువంటి అగ్ని ప్రకాశ రూపేణ వెడల్బడి వెడల్బడి యమధర్మరాజుని కాల్చేయటం జరుగుతుంది. స్థూలంతో పొడిచి భస్మీపటలం చేయటం జరుగుతుంది. నువ్వు నా యొక్క భక్తుడిని నా ఎదురుకుండా నువ్వు యమపాశం వేసి తీసుకెళ్తావా అని చెప్పి యముడిని భస్మీపటలం చేస్తాడు. మన్మధుడిని ఏ విధంగా శివుడు భస్మీపటలం చేశాడో ఆ విధంగా యమధర్మరాజుని చేయటం జరిగింది. సో అప్పుడు మార్కండేయుడు తన యొక్క కాలం ఆసన్నమైనప్పుడు శివుడు ఏ విధంగా తనని రక్షించాడో తెలుసుకుని, అయ్యా ఆయన తన కర్తవ్యాన్ని నిర్వహించడానికి వచ్చాడు, కానీ నా మీద అతనికి ఏది కసి కానీ కోపం కానీ లేదు నాయన. అతను ఈ లోకాన్ని పావనంగా ఉంచటానికని అతని దీక్ష అతను చేస్తున్నాడు. మీరు యమధర్మరాజుని అలా భస్మీపటలం చేయటం న్యాయం కాదు. అతనికి తప్పకుండా తిరిగి మళ్ళా జన్మ ప్రసాదించవలసిందిగా శివుణ్ణి మొట్టమొదట కోరుకుంటాడు. మొట్టమొదట తన ప్రాణాల గురించి అడగల, అతని యమధర్మరాజుని బతికించమని అడుగుతాడు. ఆ తర్వాత markandeya, అది markandeya purana అని ఉంటుంది, అందులో శివస్థుతి చేస్తూ ఎవరైతే అంత్యకాలమునందు నీ గురిలో ఉంటారో వారికి యమదండన ఉండదు. శివ సాయుధ్యం అంటే శివునిలో శవము అనేటటువంటి ఈ శరీరాన్ని వదిలి ఈ శరీరంలో ఉన్నటువంటి శివములో లీనమైపోయి వాళ్ళు పూర్తిగా శివమయమైపోతారు కదా అని చెప్పి చక్కగా శివుడి గురించి స్తుతించిస్తాడు. అయితే ఇక్కడ చెప్పదగింది ఏంటంటే, నిన్న నేను కొద్దిగా మీకు నెమ్మదిగా చెప్పాను. గురవే నమః గురవే నమః గురవే నమః అందురురా, ఆ గురువననెవరు గురుతననేడు తెలియరురా మరి తెలియరురా. గురుగీత అంటారు. శివుడు మొట్టమొదటగా పార్వతీదేవికి ఉపదేశించినటువంటి దానిని గురుగీత అంటారు. ఆ గురుగీతనే తర్వాత వశిష్ఠ గీతగా వచ్చింది. ఆ వశిష్ఠ గీతే తర్వాత భగవద్గీతగా వచ్చింది. అంటే మెల్లమెల్లగా దాన్ని సరళీకృతం చేశారు, మామూలు మనలాంటి మనుషులకు కూడా అర్థమయ్యే విధంగా. సో ఇక్కడ గురువు అనే మాట శివుడు మాత్రమే, ఆయన శివుడినే ఆది గురువు అంటారు. అసలు ఈ గురు పరంపరకి మూలం చెప్పినవాడు, ఈ గురువు అనేవాడి యొక్క కర్తవ్యం ఏమై ఉంది, ఆ గురువు ప్రతి మనిషిని గురిలోకి ఎలా తీసుకువస్తాడు చెప్పబడింది గురుగీతలో. సో శివుడిని ఆది గురువు అంటారు, కృష్ణుడిని జగత్ గురువు అంటారు. సో ఆది గురువు అంటే అంతటికీ ఆయన గురువై ఉన్నాడు ఈ శివుడు. సో ఆయన చెప్తున్నటువంటి యోగదీక్ష ఏంటంటే, ప్రతి మనిషిలో, మనిషి అన్న దాంట్లో శవము ఉన్నది, శివుడు ఉన్నాడు, శివుడు ఉన్నాడు, శవము ఉన్నాడు. అంటే శివస్థానము పైనది, శవస్థానము కిందది ప్రతి మనిషిలో. అంటే భూమధ్యం కింద ఉన్నటువంటి స్థానం అంతా కూడా శవము, అంటే శవముగా మారిపోయేది, పనికి రానటువంటిది. దానిని అందులో పవిత్రమైన వస్తువులు ఎక్కువ ఏం లేవు ఇందులో. పైన భూమధ్యం నుంచి సహస్రారం వరకు ఉన్నటువంటి దానిని శివుని యొక్క స్థానంగా చెప్పబడుతుందన్నమాట. సో ఎవరైతే అంతర్దృష్టితో గురి కలిగి ఆ శివస్థానమునందు నిలుపుతూ, దృష్టి నిలుపుతూ, అదే భగవద్గీతలో చెప్పబడినటువంటి శ్లోకం ప్రయాణకాలే మనసా చలేనా అంటే అక్కడ చెబుతున్నాడు, ప్రయాణకాలంలో మనసు చలింపకుండా ఎవరైతే భ్రవోర్మధ్యే ప్రాణమావేశ్య, భ్రూమధ్యంలో ప్రాణం తన ప్రాణాలన్నింటినీ అక్కడ ఆవేశింపచేసి శరీరాన్ని త్యజిస్తున్నారు, శరీరాన్ని వదులుతున్నారు. మామూలుగా మన మరణం ఎలా వస్తుందంటే, ఇప్పుడు ఇందాక ఆయన పాడినట్లుగా మరణం ఎలా వస్తుందంటే శరీరం మనని వదిలేస్తుంది. ఈ గురుగీతలో గురువు చెప్పినటువంటి గురులో ఎవరైతే ఉంటారో వారు శరీరాన్ని వదిలేస్తారు. డిఫరెన్స్ ఉంది, గుర్తుపెట్టుకోండి. మనము శరీరాన్ని వదిలేయాలి, కానీ శరీరం మనని వదిలేయకూడదు. There is a difference. మన ఇష్ట ప్రకారంగా ఈ శరీరాన్ని మెల్లగా మనం ఈ శరీరం నుంచి ఈ శవం అనేటటువంటి శవంగా మారేటటువంటి ఈ శరీరాన్ని, శరీరం అంటే అర్థం ఏంటి తెలుసా? శవమే. క్షీర్యమాన స్వభావ ఇది శరీర, ఇది కూడా భగవద్గీతలోనే చెప్తాడు. కుళ్ళిపోయే గుణం, క్షీణించే గుణం ఏదైతే ఉందో దానిని శరీరము అంటారు. దేహము అంటే దహ్యమాన ఇది దేహ అంటారు. అంటే దహించటానికి, దీన్ని కాల్చటానికి పనికొచ్చేదే దేహం అంటాడు. సో ఈ కాల్చిన వాసాంసి జీర్ణాని యదా విహాయ నవాని గృహ్ణాతి నవాని దేహి నయనం చిందంతి శస్త్రాణి నయనం దహతి పావకః. ఈ శరీరాన్ని దహించిన పావకుడు అంటే అగ్నిదేవుడి శరీరాన్ని దహించినా ఇందులో దహింపకుండా ఉండేటటువంటి శివశక్తి ఒకటి ఉన్నది. ఆ శివశక్తిని ఎవరు యోగ మార్గం ద్వారా భూమధ్యంలో కానీ సహస్రారంలో కానీ తన ప్రాణాలను నిలుపుకోగలుగుతాడో వాడికి నేను ముక్తినిస్తాను, వాడు నన్నే పొందుతాడని చెప్పి భగవద్గీతలో చెప్పటం జరిగింది. ఆ యోగమే గురుదేవుల ద్వారా తెలుసుకున్నది మీకు అందించటానికి ఇంత దూరం మేము రావటం జరిగింది. కాబట్టి కార్యోన్ముఖులై మీరందరూ కూడా సమయాన్ని, ఎందుకంటే సమయం మన చేతిలో లేదు. ఇప్పటిదాకా బాగున్న వాళ్ళు సడన్గా ఏదో వ్యాధి బారిన పడవచ్చు, ఏదో ఆటంకం రావచ్చు. కాబట్టి తక్షణమే, అందులో భగవద్గీతలో క్షణై క్షణై మెల్లమెల్లగా ఈ యోగాన్ని సాధించటం మొదలుపెట్టు, తక్షణం మొదలుపెట్టు, కానీ మెల్లమెల్లగా అందులో పురోభివృద్ధి సాధించండి. మనకి అదృష్టంగా సంసారంలో ఉంటూనే ఏ విధంగా మనం పరమాత్మని చేరుకోగలమో రాజయోగమని ఫస్ట్ భగవద్గీతలో కర్మయోగం చెప్పాడు, భక్తి యోగం చెప్పాడు, జ్ఞానయోగం చెప్పాడు. ఆ తర్వాత రాజయోగం. రాజయోగం అందరూ గృహస్థులు కానీ, సన్యాసులు కానీ, చిన్నవాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, సంసారులు కానీ, వృద్ధులు కానీ అందరూ కూడా దీన్ని ఆచరింపవచ్చు అని చెప్పి ఈ రాజయోగం అనేటటువంటి సూక్ష్మమైన, గొప్పదైన, అతి పవిత్రమైనటువంటి మార్గం మనకి చెప్పడం జరిగింది. ఆ మార్గంలోకి మీరందరూ వచ్చి తరింపజేసి ఆ కృష్ణ భగవానుడు చెప్పినటువంటి ముక్తి మార్గాన్ని మీరందరూ సాధించాలని తలుస్తూ మళ్ళీ మళ్ళీ ఆ మార్గంలోకి మిమ్మల్ని తీసుకువెళ్ళటానికని మేము ఎల్లప్పుడూ సన్నద్ధులమై ఉంటామని చెప్పడానికి మీరు ఏ విధమైనటువంటి సదుపాయంగా ఉండగలుగుతారో ఆ విధమైనటువంటి సదుపాయాలు కూడా ఆశ్రమం ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇక్కడ కూడా వీలైతే నెమ్మదిగా మీరందరూ సమీకృతమైపోతే ఇక్కడ కూడా ఆ యోగాభ్యాసానికి మనం నాంది ప్రస్తావన చేద్దాం. మొదట అంకురార్పణ చేద్దాం, బీజం నాటుదాం. ఇది వటవృక్షమై ప్రపంచమంతా జాగృతమైన స్థితిగా వ్యాప్తి చెందుతుందని నేను ఖచ్చితంగా ఆ రాముడి ఆన ద్వారా చెప్పగలుగుతున్నాను.